స్వాతంత్ర సమర యోధులలో ఎవ్వరికీ తెలియకుండా తెరమరుగైన వారెందరో ఉన్నారు. వారిలో ఒకరు తారాచంద్ భట్. కానీ జమ్మూ కాశ్మీరులో ఆయనను అందరూ పండిట్ కశ్యప్ బంధుగానే పిలుచుకునేవారు. సంఘ సంస్కర్తగాను మంచి పేరున్న ఈయన కాశ్మీరులోని ఘీరు గ్రామంలో ఠాకూర్ భట్ దంపతులకు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది మార్చి ఇరవై నాలుగున జన్మించారు. ఆయన పుట్టిన సమయంలో జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని మహారాజా ప్రతాప్ సింగ్ పరిశీలిస్తున్నారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మెట్రికులేషన్ పరీక్షలో ఉత్తీర్ణులయ్యాక బుల్బుల్ అనే కలం పేరుతో ఈయన కవిత్వం రాయటం ప్రారంభించారు. సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులపై ఆయన తన అభిప్రాయాలను వ్యక్తీకరిస్తూ ఒక మాధ్యమంగా తన అభిరుచిని సమర్థవంతంగా కొనసాగించారు. ఆ తర్వాత కశ్యప్ బంధు కాశ్మీరును విడిచిపెట్టి లాహోర్కు వెళ్ళి అక్కడ ఆర్య సమాజ్ భావజాలంతో ప్రభావితమై విర్జానంద్ ఆశ్రమంలో చేరారు. ఆయన వ్యక్తిత్వం, సామాజిక సేవలో ఆసక్తి, శాకాహారానికి కట్టుబడి ఉండటంతో ముగ్ధుడై శ్రీ విశ్వబంధుజీ ఆశ్రమ ప్రిన్సిపల్ ఆయనకు కశ్యప్ బంధు అని పేరు పెట్టారు. ఈ సంఘటన ఆయన జీవితంలో ఒక మలుపు తిరిగింది. అప్పటి నుండి ఆయన వెనుతిరిగి చూడలేదు. సమాజంలోని బలహీనత, అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం అవిశ్రాంతంగా పనిచేశారు. ఆయన ఈ కాశ్మీరీ కార్మికుల హక్కుల కోసం పోరాడారు. లాహోరులోని కొన్ని స్థానిక దినపత్రికలకు రాస్తూ వాటి ద్వారా కశ్యప్ బంధు వారిపై జరిగిన దురాగతాలకు వ్యతిరేకంగా తన సర్వాన్ని పెంచారు. ఆయన అమాయకులు, నిరక్షరాసులైన కార్మికులకు అవగాహన కల్పించటమే కాకుండా వారిని సంఘటిత్వం చేసి కాశ్మీరీ మజ్దూర్ బోర్డుని ప్రారంభించారు. తానే దానికి కార్యదర్శిగా వచ్చారు. కార్మికులకు వారి హక్కుల గురించి అవగాహన చెప్పటంతో ఆ బోర్డు కీలక పాత్ర పోషించేది. తన తదనంతరం గౌరవప్రదమైన జీవితాన్ని గడపటానికి వారిని ప్రేరేపించేది. లాహోరులో ఉన్న సమయంలో కశ్యప్ బంధు విప్లవాత్మక ఆలోచనలతో తీవ్రంగా ప్రభావితులయ్యారు. ఆయన భగత్ సింగ్ విప్లవాత్మక సంస్థలో చేరారు. ఓ హత్యోదంతంలో అరెస్ట్ అయ్యారు. కొంతకాలం తర్వాత విడుదలయ్యారు. ఇది ఆయన అరెస్ట్ అయిన తొలి సంఘటన. వివిధ సామాజిక, రాజకీయ ఉద్యమాలలో చురుకుగా పాల్గొనటం వలన ఉదంపూర్లోని వివిధ జైళ్ళల్లో శిక్షణ అనుభవించారు. కశ్యప్ బంధు కాశ్మీరీ పండిట్ల సాధికారత లక్ష్యంతో పంతొమ్మిది వందల ముప్పై మూడు ముప్పై నాలుగు రోటీ ఆందోళనలలో కీలక పాత్ర పోషించారు. కవిగా, సామాజిక కార్యకర్తగా కశ్యప్ బంధు ఉదారవాద దృక్పథం, ప్రగతిశీల దృక్పథం రాబోయే తరానికి మానవ జాతి అభివృద్ధి కోసం పనిచేయటానికి ప్రేరణగా మారింది. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్ పద్దెనిమిదిన తుది శ్వాస విడిచారు. కాశ్మీర్ చరిత్రలో బంధు ఎప్పటికీ ఫైర్ బ్రాండ్ రాజకీయ కార్యకర్తగా, నిర్భయ జర్నలిస్ట్గా, గొప్ప స్వాతంత్ర సమర యోధుడిగా గుర్తుండిపోతారు.